బ్రేకింగ్ న్యూస్. కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం మద్దిరెడ్డిపల్లి గ్రామంలో భూ సమస్యలతో గొడవలు. దాయాదుల మధ్య రేకెత్తిన భూ వివాదం నిండు ప్రాణం బలి తీసుకుంది. పెసల నారాయణ రెడ్డి అనే వ్యక్తిని కత్తులు గొడ్డళ్లతో నరకడంతో తీవ్ర రక్తస్రావం కావడం వలన మృతి చెందడం జరిగిందని బంధువులు తెలిపారు. మిగిలిన ఇరు వర్గాల వారికి తీవ్ర గాయాలు కాగా 108 వాహనంలో ప్రభుత్వాసుపత్రికి తరలించడం జరిగింది. పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. సంఘటనా స్థలానికి చేరుకుని విచారిస్తున్న బ్రహ్మంగారిమఠం సబ్ ఇన్స్పెక్టర్ జై చంద్రశేఖర్ వారి సిబ్బంది. వివాదంలో 5 ద్విచక్ర వాహనాలు దగ్ధం. బ్రేకింగ్ న్యూస్. కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం మద్దిరెడ్డిపల్లి గ్రామంలో భూ సమస్యలతో గొడవలు. దాయాదుల మధ్య రేకెత్తిన భూ వివాదం నిండు ప్రాణం బలి తీసుకుంది. పెసల నారాయణ రెడ్డి అనే వ్యక్తిని కత్తులు గొడ్డళ్లతో నరకడంతో తీవ్ర రక్తస్రావం కావడం వలన మృతి చెందడం జరిగిందని బంధువులు తెలిపారు. మిగిలిన ఇరు వర్గాల వారికి తీవ్ర గాయాలు కాగా 108 వాహనంలో ప్రభుత్వాసుపత్రికి తరలించడం జరిగింది. పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. సంఘటనా స్థలానికి చేరుకుని విచారిస్తున్న బ్రహ్మంగారిమఠం సబ్ ఇన్స్పెక్టర్ జై చంద్రశేఖర్ వారి సిబ్బంది. వివాదంలో 5 ద్విచక్ర వాహనాలు దగ్ధం.